జై జై భవాని. నేను మీ కందుల సదానందం. మన ఫ్యామిలీకి అసలు మనం సమయం ఇస్తున్నామా అన్నది ఇక్కడ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంత బిజీ బిజీ లైఫ్లలో పైసలతోనే పరుగులెడుతున్న పరిస్థితులలో ఎలాంటి సిచ్యువేషన్ జరుగుతున్నాయని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు ఎలాంటి స్టెప్స్ వేస్తున్నారు, అసలు ఏం చేస్తున్నారు అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. కనీసం ఒక ఆదివారమైనా మనము ఫ్యామిలీతో గుడికి వెళ్తే ఆ గుడిలో ఉన్న వాతావరణం, ఆ పాజిటివ్ ఎనర్జీ ఉందో, ఆ కాస్మెటిక్ ఎనర్జీ ఏదైతే ఉందో, అప్పుడు మన ఫ్యామిలీలో కానీ మనలో కానీ ఎంటర్ అవుతే అప్పుడు పిల్లల్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మనం ఇవ్వగలుగుతాం. కుటుంబంలో అల్లర్లు లేకుండా, చికాకులు లేకుండా ఒక ప్రశాంతమైన వాతావరణం ఏదైతే ఇచ్చే ఇచ్చేది ఏదైతే ఉందో అది దేవాలయం. ఆ దేవాలయాల్ని మన పూర్వీకులు అందుకోసమే కట్టడం జరిగింది. ఎందుకంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అక్కడ ఉంటది కాబట్టి ఆ ఎనర్జీ ఎప్పుడైతే మనం రిసీవ్ చేసుకుంటామో ఆ ఇంట్లో ఉన్న చికాకులు ఏవైతే ఉన్నాయో, డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టర్బెన్స్ అంతా కూడా పోయి ఒక మంచి వాతావరణం క్రియేట్ అవుతుంది. సో అందుకోసమే ఆదివారం నాడు మాంసం తినడం బంద్ చేయాల్సిన అవసరం ఉంది. ఆదివారం నాడు మందుకు దూరంగా, మద్యపానానికి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆదివారం పిల్లలతో హైందవులు గనక గడిపితే ఈ హైందవ సమాజానం హైందవ సమాజం, సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరం కూడా, సనాతన ధర్మం పాటించే వాళ్ళందరం కూడా ఆదివారం పిల్లలతోని దేవాలయాలలో గడిపితే చాలా రకమైన వైబ్రేషన్స్ వస్తాయి. కాబట్టి ఇది ధర్మానికి కూడా చాలా మంచిది. ధర్మాన్ని మనం బోధించాల్సిన అవసరం ఉంది. కనీసం వారంలో ఒక్క రోజైనా మనము మన పిల్లలతో దేవాలయాల్లో ఉంటే చాలా మంచి ఒక మంచి పరిణామాలు జరుగుతాయి. చికాకులు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక్కరోజు మనం స్పెండ్ చేస్తే దాని వాతావరణం వేరే ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి హిందువు, ప్రతి హైందవ సోదరుడు ఈ నిర్ణయాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా ప్రతి హైందవ సోదరుడు ఆదివారం నాడు ఈ ఈ నిర్ణయము చాలా బలంగా తీసుకొని మనం ముందు నడవాల్సిన అవసరం ఉంది. దీని గురించి మనం ప్రతి ఒక్కరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, నీచులున్నారో, నికృష్టులున్నారో ఆదివారం నాడు మాత్రమే మనల్ని డైవర్ట్ చేస్తారు. కాబట్టి మన కులంలో ఉన్న, మన ఇంటి పక్కన ఉన్న, మన చుట్టాలలో ఉన్న, మన పరి మన పరివారంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు గాలమేసి పట్టుకోకుండా మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. ఎట్ the same time మన బంధువులను కానీ, మన చుట్టాలను కానీ, మన పరివారాలను కానీ వాళ్ళని కూడా ఆ దేవాలయాలకి ఆదివారం మనకు తీసుకెళ్తే ఒక మంచి వాతావరణాన్ని మనం సృష్టించిన వాళ్ళం అవుతాము. మనం కనుక ఈ పనికి పూనుకోకపోతే ఆ గాలం వేయడానికి రెడీగా కొంతమంది వాళ్ళకు డబ్బుల సంచులతో ఉన్నారు. వాళ్ళు జస్ట్ గాలం ఎత్తే వాళ్ళు పట్టుకొని పోతారు. వాళ్ళు ఆదివారం ఆదివారం ఎక్కడ తీసుకెళ్తారని మీకు తెలుసు. సో పక్క వాళ్ళ గురించి మనం ఆలోచించకుండా మన సమాజం గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ధర్మం కోసం మనం పాటుపడాల్సిన అవసరం ఉంది.
సో ఈ వీడియో మనం ఇప్పటివరకు చూసినామంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఏదో చేయాలి అన్న తపనున్న వాళ్ళు మాత్రమే మన వీడియోలు చూస్తారు. అదే ధర్మంలో భాగంగా ధర్మో రక్షిత రక్షిత అన్నట్టుగా ఇదే ధర్మంలో భాగంగా ఈ వీడియోని పిచ్చి పిచ్చి వీడియోలు చూడకుండా మంచి వీడియోస్ మనము సమాజానికి పంపించాల్సిన అవసరం ఉంది. యువతని దేశభక్తులుగా, ధర్మభక్తులుగా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. దేశం కోసం పనిచేసే విధంగా మనం తీర్చి తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత కూడా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.